మీకేం తెలుసు అంటారేంటిరా, తోలు తీసేస్తాను ఒక్కొక్కటిది. నేను మళ్ళీ లోపలికి వెళ్ళేస్తాను, రెడీ చేయండి. మళ్ళీ లోపలికి వెళ్ళి రెడీ చేసి పెట్టారు. మళ్ళీ తిరిగి వచ్చి చూస్తే అందులో ముక్కలు యాడికి పోతున్నాయి. ఈ ముక్కలన్నీ పట్టుకోవటానికి లేదు. కాకులు ఎక్కడ పోతున్నాయి? ఎవడన్నా వెనకాల పడి పోగలడా? పోలేడు. ఈడందులో ముక్కలయ్యి అదో ముక్కో తీసుకెళ్ళి ఎవరికి ఇస్తుంది? ఏలియా గారికి ఇస్తుంది. ఆయనను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువ చేయడు. మనం అనుకోవచ్చు వచ్చేటువంటి సమస్యల్లో దారులన్నీ మూసుకుపోయినాయి సార్, ఏ రకంగానూ బ్రతికి బట్ట కట్టడానికి అవకాశమే లేదు, అసలు ఈ దారిలో వెళితే బాగుండు అనుకుంటానికి ఒక్క దారి కూడా లేదనిపించవచ్చు. కానీ ఆయనను నువ్వు ఆశ్రయించి ఉన్నావు గనక నీకు మేలు ఏమాత్రమును కొదువు లేకుండా చేయడానికి సమర్థుడు ఆయన. దేవునికి స్తోత్రం చెప్పండి. నిన్నెందుకు వదిలిపెడతాడు ఆయన? నీ పక్కన ఉన్నవాడికి బుద్ధి చెప్పడం కొరకు, భక్తిహీనతలో ఉన్నవాడిని సరిచేయుట కొరకు, వాడితో సమానంగా నీకు కూడా శ్రమ కలుగుతున్నట్లు లోకానికి చూపిస్తాడంతే. కానీ శ్రమలో ఉన్నప్పుడు ఆయన్ను ఆశ్రయించిన నీకు ఏ మార్గమును మూసి ఉంచడు ఆయన. కాకపోతే ఏ సమయంలో అవసరమో ఆ దారి తెరిచి నిన్ను బయటపడేస్తా ఉంటాడు.